అలాగే ప్రపంచ ఖ్యాతిలో ఒకప్పుడు తక్షశిల, నలందలతో పోటీపడిన ఆచార్య నాగార్జునుడి ఆధ్వర్యంలో నడపబడిన ధాన్యకటకం అమరావతి విశ్వవిద్యాలయం సంగతి కూడా అందరూ మరిచిపోయేవారు. 1798లో మళ్లీ 1816 నుండి 1820 వరకు భారత సర్వేయర్ జనరల్ స్కాట్లాండ్ నుండి వచ్చిన కల్నల్ కొలిన్ మెకంజీ ఆధ్వర్యంలో జరిపిన తవ్వకాల తరువాతనే ఆధునిక ప్రపంచానికి తెలిసింది అమరావతిలో ఒక పెద్ద బౌద్ధ స్తూపం ఉందని. అశోకుడి కాలంలో ఆరంభమైన ఈ స్తూప నిర్మాణం బహుశా 27 మీటర్ల ఎత్తుతో భారతదేశంలోని అతిపెద్ద బౌద్ధ స్తూపాలలో ఒకటిగా ఉంది. బుద్ధుడి జీవిత చరిత్రలోని ఘట్టాలను అద్భుత నైపుణ్యంతో చెక్కిన శిల్పాలతో కళ్లకు కట్టినట్టు చూపించే ఈ కళాఖండం మౌర్యుల కాలం తరువాత ఆదరణ కరువై నిర్లక్ష్యానికి గురై దాదాపు 1500 సంవత్సరాల పాటు మట్టి దిబ్బలో కూరుకుపోయి ఉంది. తస్కరించేవారు అందినది ఎత్తుకెళ్లిపోగా మిగిలిన ఈ స్తూపం భాగాలు నేడు చెన్నై, కోల్కతా, లండన్, మచిలీపట్నంలోని మ్యూజియంలలో చూడవచ్చు.
ఇలా ఎందుకు జరిగిందో అర్థం చేసుకోవాలంటే అశోకుడికి ముందు తరువాత మౌర్య సామ్రాజ్యంలో ఏమి జరిగిందో కొంత తెలుసుకోవాలి. అశోకుడు ఎవరంటే మౌర్య వంశం స్థాపించిన శూద్రుడైన చంద్రగుప్తుడి మనమడు. గొర్రెల కాపరి కుమారుడైన చంద్రగుప్తుడు బ్రాహ్మణుడైన చాణక్యుడి ప్రోత్సాహంతో క్షత్రియ వ్యతిరేకులైన శూద్రులైన నందరాజుల నుండి వారి రాజ్యాన్ని కైవసం చేసుకున్నాడు. మళ్ళీ తన జీవిత చరమాంకానికి చేరుకునేటప్పటికీ నాస్తిక మతమైన జైనం వైపుకు మొగ్గు చూపి చివరకు జైన సన్యాసుల్లో కలిసిపోయాడు. చంద్రగుప్తుడి కుమారుడు బిందుసారుడు మక్కల గోసాలుడి అనుచరులైన అజీవకులను ప్రోత్సహించాడు. వారి కుమారుడు అశోకుడేమో బౌద్ధ మతాన్ని ప్రచారం చేశాడు. నిజానికి అశోకుడు బౌద్ధ మతానికంటే మానవ విలువలనే ఎక్కువగా ప్రోత్సహించిన అశోకుడి రాజ్యం ఒక రకమైన మతరాజ్యమే. పరమత సహనాన్ని, పరమతం పట్ల గౌరవాన్ని బోధించిన అశోకుడు ధమ్మాన్ని ప్రోత్సహించటానికి ధమ్మ మహామాత్ర అనే మతపరమైన అధికారులను ఎందరినో తన రాజ్యంలో నియమించాడు.
కాకపోతే తమ చక్రవర్తులు క్షత్రియులు కాకుండా శూద్రులవ్వడం, వారు ఆదరిస్తున్న కొత్త మతాలు అప్పటికి ప్రాచుర్యంలో ఉన్న ఆర్య వైదిక మతాలకు, వాటి క్రతువులకు, కుల వ్యవస్థకు, జంతు బలులకు వ్యతిరేకంగా ఉండటం, ఆ మతాల ప్రచారకులు పాళీ, మగధి వంటి ప్రజల భాష మాట్లాడుతున్న కారణంగా ప్రజల ఆదరణను పొందడం, ఇవన్నీ మౌర్య సామ్రాజ్యంలోని చాలామంది సామంతులకు ఏవగింపుగానే ఉండేవి. కాని మౌర్యరాజులేమో అత్యంత బలశాలురు కాబట్టి సామంతులు ప్రతిఘటించలేకపోయారు. ఇదిలా ఉండగా అశోకుడు ప్రతిపాదించిన అహింస, యుద్ధ వ్యతిరేకత కారణంగా మౌర్య సామ్రాజ్యం క్రమేణా తన సైనిక బలాన్ని కోల్పోయింది. అశోకుడి కొడుకు దశరథుడితో మొదలుకుని 50 ఏళ్ల కాలంలోనే మౌర్య సామ్రాజ్యంలో 6 రాజులు మారారు. ఈ 50 సంవత్సరాల కాలంలో ఆ మహా సామ్రాజ్యం ఎంతగానో కుంచించుకుని పోయి గంగానదీ ప్రాంతానికే పరిమితమైపోయింది కూడా. పతంజలి యొక్క మహాభాష్య ప్రకారం ఈ ఆరుగురిలో చివరి రాజు బృహద్రథ మౌర్య. ఇతనిని సైన్యాధికారి భరద్వాజ గోత్రానికి చెందిన బ్రాహ్మణుడైన పుష్యమిత్ర శుంగుడు హత్య చేశాడు. ఈ పుష్యమిత్రుడే రాజ్యాధికారం చేజిక్కించుకున్నాక నేటి అలహాబాదు దగ్గర కౌశంబిలోని ఆరామాన్ని నాశనం చేశాడని, అలాగే నేటి మధ్యప్రదేశ్లోని భోపాల్కు దగ్గరలో ఉన్న సాంచీ స్తూపాన్ని కూడా నాశనం చేశాడని చెబుతారు. పుష్యమిత్ర శుంగుడి వారసులు మాత్రం అతని కంటే ఎక్కువ మత సహనంతో వ్యవహరించారని, ఆధునిక శకానికి 151 సంవత్సరాల పూర్వం అధికారంలోకి వచ్చిన అతని కొడుకు అగ్నిమిత్ర సాంచీ స్తూపాన్ని తిరిగి కట్టించాడని చెబుతారు. ప్రాచీన చరిత్రలో నిజాలన్నీ ఖచ్చితంగా తేల్చుకోలేం. కానీ ఒకటి మాత్రం వాస్తవం, తాను పుట్టిన భారతదేశంలోనే ఆదరణ లేక, బతకలేక ఇతర దేశాలకు వలస వెళ్ళిపోయింది బౌద్ధం.
అశోకుడి గొప్పతనాన్ని కానీ పుష్యమిత్రుడి దారుణాల కథనాలను కానీ బౌద్ధమత గ్రంథాల్లో చూస్తాం. కాబట్టి వాటి రెండిటిలో కొంత అతిశయోక్తి ఉండి ఉండవచ్చు. కాకపోతే శాసనాల ఆధారంగా అశోకుడి గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే సుమారుగా ఆ కాలంలోనే రాసి ఉండి ఉండవచ్చన్న మనుధర్మశాస్త్రాన్ని, దానిలో కుల వ్యవస్థ గురించి ఉన్న మానవ వ్యతిరేక ప్రతిపాదనలను చూస్తే ఏమో పుష్యమిత్రుడు ఆ దారుణమైన పనులన్నీ చేశాడేమో అని అనుమానం రాక తప్పదు. నిజానికి ప్రపంచ చరిత్రలో మత రాజ్యాలను స్థాపించిన ఏ వ్యవస్థ అయినా పరమత సహనాన్ని ఎప్పుడైనా దీర్ఘకాలం పాటు పాటించగలిగిందా అన్నది మన ముందున్న ఒక big question.
Big question episode 2 సృష్టి కథలో మనం పరిచయం చేసుకున్న ప్రపంచంలోని అతిపెద్ద మతపరమైన కట్టడమైన కాంబోడియాలోని అంకోర్ వాట్ను గుర్తు తెచ్చుకోండి. అది ముందు హిందూ దేవాలయం, కానీ బౌద్ధం అధికారంలోకి రాగానే దాన్ని బౌద్ధుల దేవాలయంగా మార్చేశారు పాలకులు. ఇంతకీ బౌద్ధులు స్థాపించిన ధన్యకటకం లేదా అమరావతి మౌర్యుల తర్వాత ఏమైంది? ఆ పరిణామాలకు మనం చర్చించుకుంటున్న క్యాలెండర్ కథకు సంబంధం ఏమిటి తెలుసుకోండి త్వరలోనే ఇన్ the big question.